చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అను. Hi friends, welcome to Mounika family vlogs. ఎలా ఉన్నారు అందరు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో వీడియో చూసే ముందు అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటిరా? సో ఇప్పుడైతే ఇదిగోండి మా మూడు బాక్సులోకి అయితే ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు, కానీ ఇగో వంట అయితే ప్రిపేర్ చేస్తున్నా. అన్నం అయితే అయింది. ఇదిగోండి కూర కోసం అయితే మెంతి కూర పప్పు వేద్దామని ఇగో మెంతి కూర అయితే కట్ అది తుంచి మొత్తం కడిగి పెట్టుకున్నా. పప్పు కడిగినాం. ఇగోండి ఇవి కూడా అవుతున్నాయి. ఎల్లిపాయలు పొట్టు తింటాను ఇప్పుడు. ఇక అగో తింటాను వారా పప్పు
పప్పు తింటానా డాడీ?
పప్పుగా పప్పు తింటానవా నువ్వు?
లడ్డు ఇటు లడ్డు పప్పు తింటానా?
అక్కడ లేపో, టైం అయితే అనుకో. అక్కడ లేపో,
పో లేపు అక్క, లేపో
ఇలా వ్యాన్ మిస్ అవుతుంది అక్కది.
లేపో అక్క అన్నాడు. ఏంటి ఉల్లిగడ్డేనా?
ఎల్లిపాయలు
ఎల్లిపాయలు పొట్టు తీసినావా? టమాటా కూడా వేస్తావా?
ఒక రెండు టమాటాలు వేస్తా. ఈ పొయ్యి మీద వేసి ఇల్లు ఊడవాలి. ఇక
మిర్చి, ఉల్లిగడ్డ, ఇంకే ఉల్లిగడ్డ వేసినావా? వేయలేదా?
లేరా లడ్డు మీద పడుతుందిలే.
మీద పడుతుంది, మీద పడుతుంది లడ్డు. ఇప్పుడు నిలబడి నిలబడుతుందా? ఇట్రా. టమాటా రెండు రెండు కట్ చేసినావా? నువ్వు అక్కడ లేపో నాడు పో.
రెండు
మరి అన్నం అయిందా?
ఈ కూర వండడం అయితే ఫస్ట్ టైం నేను మెంతికూర పప్పు అయితే ఎప్పుడు వండలేదు.
పసుపు వేసినావా? ఇప్పుడు ఏంటిది అది?
మెంతి కూర
మెంతి కూర, కొత్తిమీర, మెంతి కూర వేసి కలుపుతాను. ఇదిగోండి మెంతి కూర ఫ్రై అయింది. పప్పు పెసరపప్పు.
ఓకే, పప్పు. నెక్స్ట్ టమాటా. పప్పు గోలింది, పప్పు గోలింది.
పాలు తెచ్చినావా రా పొట్టోడు?
ఇప్పుడు టమాటా వేస్తాను. ఇక మా పాప అయితే పాల ప్యాకెట్ తీసుకొచ్చింది ఫ్రెండ్స్. పాలు ఇప్పుడే వచ్చిండు, మా పాప తీసుకొచ్చింది. ఇది చూడ రాడి లడ్డు, ఏం తెచ్చినావు? ఏం తీసుకొచ్చినావు? ఏంటి అవి? ఆ భాష అర్థమవుతుంది.
వాటర్ అయితే పోసినాయి. ఇక ఇది అయిపోయినాక పాలు వేయాలి. ఒక గ్యాస్ ఉంటే కష్టం, రెండు గ్యాసులు అయితే ఈ పొయ్యి మీద ఒకటి ఆ పొయ్యి మీద ఒకటి పెట్టేటాం. ఇప్పుడు ఇది అయిపోయేదాకా వెయిట్ చేయాలి. ఇది అయిపోయినాక చా పాలు వేడి చేయాలి. పాలు అయిపోయినాక చాయ్ పెట్టాలి. ఇన్నే టైం అంతా వేస్ట్ అయింది.
చాలు చాలు చాలు. అయిందా పప్పు ఉడికిందా?
ఏమంటే అయిపోయినట్టే. ఉప్పు కారం వేసిన అప్పుడే,
కూర వేసినావా?
ఇంతకుముందు బ్రష్ చేస్తాను వేసిన. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేస్తాను,
ధనియాల పొడి వేస్తాను. ధనియాల పొడి,
కొత్తిమీర,
కొత్తిమీర. ఇంకేం వేసిన వల్ల ఇంకేమైనా వేసేటి ఉన్నాయా? మసాలా గిసాలా?
ఏ మసాలా వేయలే, ధనియాల పొడి అంతే
మసాలా అవసరం లేదు.
అవసరం లే. మెంతి కూర అయితే నాకు అసలే నచ్చది. ఎప్పుడు తీసుకుందామన్నా వద్దంట, కానీ ఒకసారి తీసుకురావాల్సి వచ్చింది. బాగున్నది అనేసి ఒకసారి టమాటా కూరలు వేసి వండిన. ఇప్పుడైతే పప్పులు వేస్తాను.
తిన్నావు కదా ఆల్రెడీ నువ్వు మెంతి కూర.
ఏంటి నాకు నచ్చదు అసలు. ఆ రోజు టమాటా కూరలు వేసిన పుల్ల పుల్ల ఉన్నాయి కాబట్టి వేరే ఆప్షన్ లేదు ఇక. నేనైతే ఇప్పుడే ఇక పాలు వేడి చేసిన. ఇక మళ్ళీ అటు పాప స్నానం అయితే అయిపోయింది. బిక్కి వేసుకొని తింటానవా రా పొట్టోడు? బిక్కి వేసుకొని తింటానవా? పోతాంది మొత్తం. అయ్యో లడ్డు ఆకలి అయిందారా నీకు? ఇలా టిఫిన్ ఏం చేయలేదు కదా, అందుకే ఈమెకు ఆకలి అయినట్టున్నాయి. ఏదైనా టిఫిన్ చేస్తే పొద్దున్నే ఇంత అంత టేస్ట్ చేసేది. ఈరోజు అయితే ఇక పొద్దున్న నుండి అయితే ఏం లేదు ఈమెకు, అందుకే ఇగో పాలల్లా బిస్కెట్ వేసుకొని అయితే తింటాంది. ఆకలి అవుతానట్టున్నది. ఇగో బాయ్ చెప్పరా పొట్టోడు. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండాను, లైక్ చేయండి.
టేస్ట్ చేసినావుగా, కర్రీ ఎట్లుంది?
బాగుంది కర్రీ.
మెంతి కూర టమాటా పప్పు.
మెంతు కూడా పెసరపప్పు బాగుంది.
ఎప్పుడు వండలే, నేను కూడా ఫస్ట్ టైం వండినా. ఎప్పుడన్నా వండినా మెంతికూర పప్పు? ఎప్పుడు వండలే, తీసుకురాలేదు అసలు ఎప్పుడు.
బాగుంది.
అంగట్లా తీసుకుందామన్నా నేనే వద్దాను.
తొందరగా తిని పడుకుందామని తింటాను.
ఇక నైట్ డ్యూటీ చేసి వచ్చింది కాబట్టి తొందరగా ఆకలి అయినట్టుంది. ఇక వంట ఊరితో తింటా.
వాటర్ తాగుతాను పోయి.
తిన్నది దూపైనట్టుంది, వాటర్ తాగుతుంది పోయి. ఏమైందిరా, వాటర్ తాగుతానువా? సో ఇప్పుడైతే ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి నా మిగతా పని అయితే చేసుకోవాలి ఇక. నిన్నైతే మిషన్ అయితే కుట్టలేదు, ఇక ఈరోజు అన్న కుట్టాలి. ఈ రెండు మూడు రోజుల నుండి కొంచెం నీరసంగా ఉండడం వల్ల ఏ పని చేస్తలేను అసలు.
తినైతే
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మంచి లేవురా నాకు. నాకేమి మంచి లేవు, నాకేమి మంచి లేవు.
Okay, bye bye.